పాపం కోడెగిత్తలు కథనం అధికారుల్లో చలనం తెచ్చింది. స్వతంత్ర ఛానల్ ప్రసారం చేసిన ఈ కార్యక్రమంతో కదిలిన ఆఫీసర్లు రాజన్న కోడెల బాగోగులపై ఫోకస్ పెట్టారు. మెరుగైన సౌకర్యాల ఏర్పాట్లపై దృష్టి సారించారు.
దక్షిణ కాశీగా పిలువబడే ప్రముఖ శైవ క్షేత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయమంటేనే కోడె మొక్కులకు ప్రసిద్ధి. కోడెను కడితే చాలు కోరిన కోరికలు తీర్చే రాజన్న కోడెలకు రక్షణ కరువవడం, అధికారులు నిర్లక్ష్యం వహించడంతో మూగజీవాలు అల్లాడిపోయాయి. దీంతో గోశాలలో కోడెల కష్టాలపై పాపం కోడెగిత్తలు అనే ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేసింది స్వతంత్ర ఛానల్. అధికారుల నిర్లక్ష్యాన్ని కళ్లకు కట్టినట్టుగా చూపించింది. ఈ కథనంపై స్పందించిన అధికారులు గోశాల వద్ద మెరుగైన సౌకర్యాలు కల్పించే ఏర్పాట్లలో మునిగారు. ఈ క్రమంలోనే బురదలో అల్లాడిపోయిన గోవుల సంరక్షణ కోసం గోశాల వద్ద మట్టి, మొరం పోయించారు. అంతేకాదు, తిప్పాపూర్ గోశాలలో పశుసంవర్ధక శాఖ అధికారులు మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ ఆదేశాల మేరకు నిర్వహించిన వైద్య శిబిరంలో సుమారు పదిహేను వందల కోడెలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనారోగ్య కారణాలతో బాధపడుతున్న కోడెలకు సెలైన్లు, బి కాంప్లెక్స్ ఇంజెక్షన్లు వేశారు. ఈ సందర్భంగా పదిహేను మంది వైద్యులు, పారామెడికల్ సిబ్బందితో కలిసి గోశాలలోని కోడెలనన్నింటినీ పరిశీలించి వివిధ రుగ్మతలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న కోడెలకు వైద్యం చేసినట్టు తెలిపారు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి కొమరయ్య. గోశాల విస్తీర్ణం తక్కువగా ఉండడం, కోడెల సంఖ్య ఎక్కువగా ఉండడంతో కోడెలు ఇబ్బంది పడుతున్నాయన్నారు. దీనిపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించామని, సీఎంఓ నుండి అనుమతి వచ్చిన వెంటనే ఉన్నత స్థాయి కమిటీ వేసి కోడెల ఇబ్బందులను తీర్చేందుకు చర్యలు ప్రారంభించనున్నట్టు వెల్లడించారు.
ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కోడెలకు మేము ఒక మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పదిహేను మంది డాక్టర్లు మరియు ఒక ఇరవై ఐదు మంది పారా సిబ్బందితో ఇక్కడికి వచ్చి మేము అన్ని రకాల పశువులను పరి పరీక్షిస్తున్నాము. గత మే నెలలో ఇరవై తొమ్మిదో తారీఖు నాడు పెద్ద ఎత్తున క్యాంపు చేయడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి ఎనిమల్స్ అప్పుడు పదకొండు వందల డెబ్బై ఐదు ఎనిమల్స్ ఉండి ఇందులో ఇప్పుడు ఈరోజు ఈ యాజ్ పర్ రికార్డు మనం చూసినట్టయితే పదిహేను వందల నలభై దాకా ఉన్నాయి. ఇందులో ఇందులో కొన్ని హెవీ క్రౌడ్ ఉండడం వల్ల ఈ ప్రాబ్లం అవుతుంది. దీనికి గాను ఇక్కడ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న ఈఓ గారు దీన్ని డిస్పోజ్ చేయడానికి ఒక కమిటీ ఫామ్ చేయాలని కమిషనర్ గారికి రాయడం జరిగింది. దానికి వీళ్ళు ఒక ఒక విఎన్ రిక్రూట్మెంట్ చేసుకున్నారు. పాలిటెక్నిక్ డిప్లొమా వాళ్ళను, ఇద్దరు విఏలను రిక్రూట్ చేసుకున్నారు. ఇక్కడ ఉన్న ఒక నలుగురి అటెండర్లు కూడా మేము ట్రైనింగ్ చేయడం జరిగింది. దానికి మన doctor గారు సూపర్విజన్లో వాళ్ళు పనిచేస్తున్నారు.
రాజన్న ఆలయానికి రెండు గోశాలలుండగా ఒకటి కట్ట కింద, రెండోది తిప్పాపురంలో ఉంది. వానాకాలంలో కోడెల సంరక్షణలో చర్యలు చేపట్టాల్సిన అధికారులు పట్టించుకోకపోవడంతో ఇటీవల కురుస్తున్న వానలకు గోశాల మొత్తం బురదమయంగా మారింది. వారం రోజులుగా దాదాపు వెయ్యి కోడెలు ఆ బురద నీటిలోనే అవస్థలు పడ్డాయి. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. మరోవైపు మేత వేయాలన్నా కష్టంగా మారింది. ఏటా కోట్లాది రూపాయల ఆదాయం తెచ్చిపెడుతున్న కోడెల సంరక్షణపై దేవాదాయ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదన్న విమర్శలు వెల్లువెత్తాయి. ఇలా పాపం కోడెగిత్తలు కార్యక్రమానికొచ్చిన స్పందనతో అధికారులు కోడెల సంరక్షణ చర్యలకు పూనుకున్నారు. దీంతో స్వతంత్ర ఛానల్ ప్రసారం చేసిన కథనాన్ని ప్రశంసిస్తున్నారు గోరక్షకులు, జంతు ప్రేమికులు. అలాగే ఎప్పటికప్పుడు సంరక్షణ చర్యలుంటేనే కోడెలు ఆరోగ్యంగా ఉంటాయని, ఇకనైనా అధికారులు ఇదే పనితీరును కొనసాగించాలని సూచిస్తున్నారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉన్నందున ఏమాత్రం నిర్లక్ష్యం తగదని అంటున్నారు.